హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. మొన్ననైతే అసలు ఒక్క పని కూడా చేయలేదండి. నైట్ అయితే ఎక్కడ పనులు అక్కడే పెట్టి పడుకున్నాను. ఈ మధ్యలో ఏంటో మరీ లేజీగా తయారయ్యానండి. ఇంకా నాకేంటంటే ఈ జలుబు దగ్గు వల్ల బాగా నీరసంగా అనిపిస్తుంది. నైట్ టైంలో ఎక్కువ ఇబ్బంది అవుతుందండి. డే టైంలో అంత గొంతు నొప్పి లేవట్లేదు, కానీ నైట్ టైంలో అయితే ఎక్కువ గొంతు నొప్పి వస్తుంది. సో అందుకనేసి ఇంకా ఎర్లీగా పడుకుంటున్నానండి. ఎక్కడివక్కడ పెట్టేసి అయితే. ఇంకా పొద్దునైతే ఈరోజు అంటే ముక్కోటి ఏకాదశి కదా, సో అందుకనేసి కొంచెం ఎర్లీగా లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ సర్దుతున్నానండి. పిల్లలు ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేదు. సో వాళ్ళు లేవక లేచే కంటే ముందే నేనైతే లేచానండి. ఇంకా ఇవన్నీ బట్టలు అవన్నీ మడతపెట్టి పెట్టాను, కానీ ఎక్కడివక్కడే ఉంచాను. సర్దను కూడా సర్దలేదండి. ఈ సోఫాలో మెయిన్గా ఈ సోఫాల మీద అయితే ఇంకా ఏది పడితే అదే పెడుతున్నారండి. సోఫాలు సోఫాలా ఉంచట్లేదు. తినే ఐటమ్స్ అయితే మొత్తం వాటి మీదనే పోస్తున్నారు. ఇంకా వాటిని అయితే మొత్తం దులిపి అయితే ఇక్కడ నీట్గా వేస్తున్నాను. ఇంక ఇల్లు ఊడ్చే కంటే ముందే ఇవన్నీ దులిపితే తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు కదా అనేసి అయితే ఇంకా బట్టలన్నీ మడతపెట్టి అక్కడే పెట్టానండి. ఎందుకంటే ఇంకా పండక్కి ఊరెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు ఒకేసారి బ్యాగ్లో సర్దుకోవచ్చు అనేసి అక్కడే పెట్టేశాను. ఇంకా నైట్ అయితే ఇవి నిన్న సాయంత్రం తోమిన బోళ్ళండి, ఇంకా అవి అలానే ఉన్నాయి, ఇప్పుడు సర్దుతున్నాను. ఇంకా కొన్ని బోళ్ళు నైట్ అలా డిన్నర్ చేసిన బోళ్ళు అయితే తోమలేదండి. ఇంకా అవి ఇప్పుడు తోమాలి. స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ అయితే లేవగానే నేను పూజ చేస్తానులే, ఇంకా నువ్వు ఈ పనులన్నీ చేసి పూజ చేసేసరికి చాలా టైం పడుతుంది, ఇంకా టెన్ థర్టీ లోపే ఈరోజు పూజ కంప్లీట్ చేయాలట అనేసి అన్నారు. అమ్మయ్య అనుకున్నానండి, ఎందుకంటే నాకు అస్సలు ఓపిక లేదు. ఇంకా ఈ పనులన్నీ చేసుకొని మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి పూజ చేయాలంటే టైం అయిపోతుంది కదా. సో తను చేస్తా అనేసరికి కొంచెం రిలీఫ్ అనిపించిందండి. ఇక్కడైతే స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నిన్న నైటే క్లీన్ చేసి పెట్టుకోవాల్సింది స్టవ్ కూడా, కాకపోతే ఇంకా చెప్పాను కదా అస్సలు ఓపిక ఉండట్లేదు అనేసి ఇంకా మార్నింగే చేస్తున్నానండి. పాపకు కూడా ఈ ఒక్కరోజు స్కూల్ ఉంటుందండి అంతే. ఇంకా రేపటి నుంచి అయితే హాలిడేసే. ఒక వన్ వీక్ టెన్ డేస్ ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకోవాలండి. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాకైతే, అక్కడికి వెళ్ళాక వీడియోలు ఎలాగో కొంచెం తక్కువగానే పోస్ట్ చేస్తాను. ఇంకా అప్పుడైతే రెస్ట్ దొరుకుతుంది నాకు. ఇంకా ఉండేది రెండు మూడు రోజులే కదా, ఈ రెండు మూడు రోజులైనా రెగ్యులర్గా వీడియోలు పెడదామనేసి కొంచెం గొంతు నొప్పి లేస్తున్నా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే వీడియో పెడుతున్నానండి. ఇంక ఇప్పుడు ఈ రోజు అయితే అంటే ఇది నిన్నటి వీడియో కానీ ఈ రోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. ఇంకా ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలిద్దరు ఇంట్లోనే ఉంటే నాకైతే అస్సలు పని అవ్వదండి. ఇంకా మార్నింగ్ నుండి వాళ్ళతోనే సరిపోయింది, కొంచెం కూడా టైం ఇవ్వట్లేదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇంక ఇప్పుడు ఫోన్ పట్టుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంత టైం పట్టింది బాబుని పడుకోబెట్టేసరికి అయితే. ఇంక ఇక్కడ స్టవ్ స్టవ్ పైన అంటే ఇక్కడ పైన ఉండే కిటికీ అదంతా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని అయితే ఇంకా కొన్ని బోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, నైట్ బోళ్ళు, ఈ బోళ్ళు అయితే ఇప్పుడు తోముకుంటున్నాను. ఇంకా టైం అయితే ఫైవ్ థర్టీకి లేచానండి. ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అలా అవుతుంది. సో సిక్స్ థర్టీ వరకు ఈ పని అంతా కంప్లీట్ అయినా కానీ సిక్స్ థర్టీ నుంచి అయితే వంట పని అలా చేసుకోవచ్చండి. ఈ నైట్ పని చేసుకోకుండా ఎక్కడివక్కడ పెట్టి పడుకుంటే అయితే పొద్దున ఎంతైనా హడావిడే అవుతుందండి. అందుకనేసి నేను ఎంత ఓపిక లేకున్నా కానీ మ్యాక్సిమం నైటే ఈ పనులన్నీ చేసేసుకుంటానండి. ఈ పనులన్నీ నైటే కంప్లీట్ చేసుకుంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా ఏం కాదు, హడావిడి లేకుండా పనులు చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఇది నైట్ సరిగా నిద్ర పట్టదు, పడుకునే టైంకు ఎక్కడ బోళ్ళు అక్కడే ఉన్నాయి, ఎక్కడ పని అక్కడే ఉంది కదా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పొద్దున కూడా మళ్ళీ ఎర్లీగా లేవాల్సి వస్తుందండి. సో ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. కాకపోతే ఈ మధ్యలో మరీ బద్ధకంగా తయారైపోయానండి. సో ఇంకా ఈ బోళ్ళన్నీ కూడా తోమేశానండి. ఇంక ఇప్పుడు బోళ్ళు తోమకపోతే మాత్రం మా హస్బెండ్కు అంటే టీ గిన్నె జాలి, ఇంకా ఈ టీ కప్పు కూడా ఉండదు. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమేస్తున్నాను. ఇంకా బోల్ తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సింకు అదంతా కూడా తోముకొని ఇంకా బోళ్ళు అయితే కడిగేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి. కాకపోతే ఏంటంటే ఫుల్ జలుబు దగ్గు ఉందండి, పిల్లలకు కూడా అలానే ఉంది. ఇంకా స్వీట్ చేసామనుకో ఓన్లీ దేవుడి వరకే ప్రసాదం పెట్టలేం కదా, మనం కూడా తింటాము. ఇంకా తింటే మళ్ళీ ఈ జలుబు దగ్గు ఎక్కువైపోతుంది, ఇదంతా ఎందుకనేసి ఇంకా స్వీట్ అయితే ఏం చేయలేదండి. టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళే అంత టైం లేదు. సో అందుకనేసి ఇంకా ఏం వెళ్ళలేదండి. మా పక్కన ఆంటీ వాళ్ళు అయితే వెళ్ళారు టెంపుల్లో కూడా. ఈరోజు అసలు పొద్దున్న నుండి మంచి మంచిగా పూజలు, సాంగ్స్ అవన్నీ వినిపిస్తున్నాయండి. మాకైతే చాలా దగ్గర ఉంది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చండి, అంత దగ్గరలో ఉంది. ఇంకా పొద్దున్న నుంచి అక్కడ ఈ పాటలే వినిపిస్తున్నాయండి. నేను లేచినప్పటి నుంచి ఇంకా ఆ పాటలు వినుకుంటూనే నేనైతే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే స్టవ్ అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా స్టవ్ మీద అయితే ఈ స్టాండ్స్ కూడా పెడుతున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా వెన్న కూడా తీద్దాం అనుకున్నాను కానీ కొంచెం తీసేసరికి అది ఏం రావట్లేదండి, అలానే వదిలేసాను. ఇంకా రెండు బాక్సులు కూడా నిండిపోయాయండి వెన్న బాక్సులు అయితే. ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసి పెట్టుకుందాం అనేసి ఇవైతే పక్కనే పెట్టాను, అంటే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. మళ్ళీ రేపు ఎలాగూ మళ్ళీ ఊరు వెళ్తాను కదా, ఇంకా చేసి పెట్టుకుంటే ఆ నెయ్యి కూడా ఇంటికి తీసుకెళ్ళొచ్చు అనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే బెండకాయ కర్రీ చేద్దామనేసి బెండకాయలన్నీ కడుక్కుంటున్నాను. ఈ బెండకాయలు కూడా అసలు నైట్ కడిగి పెట్టుకోవాల్సింది మర్చిపోయానండి. ఇంక ఇప్పుడైతే వీటిని కడిగి పక్కకు పెట్టాను. ఇంకా అవి కడిగి పక్కన పెట్టాకైతే రైస్ కూడా కడిగేస్తున్నాను. బెండకాయలు అయితే అంతకు ముందు వారం తెచ్చినవి ఇంకా మొన్న తెచ్చినవి చాలా అయిపోయాయండి. సో అవన్నీ చూసుకుంటూ దాంట్లో ఏవి మంచిగుంటే అవే అయితే కట్ చేస్తాను. బెండకాయ ఓన్లీ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, టమాటాలు వేయకుండా అయితే. ఇంక ఇక్కడ అయితే బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాక పాలైతే కాగాయండి, అంటే ఇంతకు ముందే కాగాయి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే పిల్లలు తాగడానికి కొన్ని తీసి మిగిలినవి అయితే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కడిగాను కదా, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఈ టీ మరిగే గ్యాప్లో అయితే నేను బెడ్షీట్లు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకుందాం అనేసి అయితే బెడ్షీట్ చేంజ్ చేస్తున్నానండి బెడ్ పైది అయితే. ఇంకా ఇంటికి వెళ్తున్నాను కదా, ఈ బట్టలు ఇవన్నీ కూడా పిండి మళ్ళీ ఎక్కడవక్కడ సర్దుకొని పోతే ఒక పని అయిపోతుందండి. రాగానే ఏ ఇబ్బంది ఉండదు. సో ఈ బెడ్షీట్ వేసి కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. అందుకనేసి ఇంక ఇదైతే మార్చేస్తున్నాను. ఈ రెండు రోజుల నుంచి అయితే బట్టలు పిండట్లేదండి. అంటే నిన్న పిండలేదు, ఇంక ఇప్పుడు ఈ రోజు కూడా పిండట్లేదండి, అంత ఓపిక లేదు. సో అందుకనేసి ఇంకా మిషన్లో వేస్తాను బట్టలు అయితే. మా హస్బెండ్ అదే చెప్తున్నారు, ఓపిక లేనప్పుడే ఇంకా మిషన్లో వేసే, నీకు ఓపిక ఉన్నప్పుడే పిండు, ప్రతిసారి పిండాలంటే వీలు కాదు కదా పిల్లలతో అనేసి. సో ఇంక ఇక్కడ బెడ్షీట్ చేంజ్ చేస్తుంటే మా హస్బెండ్ కూడా అయితే హెల్ప్ చేస్తున్నారండి. సో మొత్తానికైతే ఇంకా బెడ్ పైన బెడ్షీట్ కూడా చేంజ్ చేశానండి. ఈ లోపు అయితే చెప్పాను కదా, టీ కూడా మరిగిపోయిందండి. సో సో కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చేస్తే ఇక్కడ టీ అయితే మా హస్బెండ్కి పోసిస్తున్నాను కప్పులోకి అయితే. ఇంకా తను టీ తాగి బయటికి వెళ్ళి ఫ్లవర్స్ అలా కొనుక్కొస్తాను అనేసి అన్నారండి. మా చెట్లకైతే ఈ మధ్యలో ఎక్కువ ఫ్లవర్స్ రావట్లేదు, బయట నుంచి అయితే కొనుక్కొస్తున్నామండి. ఇంకా దేవుడికి నిండుగా ఫ్లవర్స్ పెట్టి పూజ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది కదా, సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే బియ్యం కడుక్కున్నాను కదా, అవైతే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇక్కడ బెండకాయలు అయితే బెండకాయ ఫ్రై కోసం కట్ చేస్తున్నాను. దీంట్లో అయితే కొన్ని ముదిరిపోయిన బెండకాయలు ఉన్నాయండి, అవైతే తీసి పక్కకేస్తాను. ఇంకా ఇన్ని బెండకాయలు అనిపించాయి చూడ్డానికి, కాకపోతే లాస్ట్కి అయితే ఇవన్నీ కట్ చేయలేదండి. దీంట్లో కొన్ని పాడైనవి అయితే తీసి పక్కకేసాను. బెండకాయ ఫ్రై కూడా ఎలా వస్తుందో ఏమో, అంటే బాగా జిగురు జిగురు వస్తుందేమో, ఇప్పుడే కడిగాను కదా అనిపించింది. కాకపోతే బెండకాయ ఫ్రై మాత్రం సూపర్గా వచ్చిందండి టేస్ట్ అయితే. నిన్నటి కర్రీ అస్సలు నచ్చలేదన్నారు మా హస్బెండ్, ఇంకా కర్రీ అంతా పడేయాల్సి వచ్చింది. ఇంకా ఈరోజు కూడా మంచిగా రాకపోతే మా హస్బెండ్ ఎక్కడ తిడతారో అనిపించిందండి. కాకపోతే మాత్రం బెండకాయ ఫ్రై అయితే సూపర్గా వచ్చిందండి. ఆఫ్టర్నూన్ వరకే కర్రీ అంతా అయిపోయిందండి. సో ఈ బెండకాయలు అన్నీ కట్ చేసుకున్నాకైతే ఈ బెండకాయ ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేశానండి. ఇంకా దాంట్లోకి అయితే ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే ఫ్రై కదా, కొంచెం ఆయిల్ తక్కువైనా కానీ అది మళ్ళీ జిగురు జిగురులా ఉంటుంది అనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకా ఆయిల్ వేడవగానే జీలకర్ర, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసాను తొందరగా ఫ్రై అవ్వడానికైతే. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నానండి. ఇదైతే ఆయిల్ సడన్గా చిల్లి పడ్డదండి. బెండకాయలది జిగురు ఉంటుంది కదా, అది ఆయిల్లో పడ్డది వాటర్తో సహా పడి ఒక్కటేసారి సడన్గా నా చేయి మీద అయితే చిల్లిందండి. వామ్మో ఇంకా పొక్కొస్తుందేమో అని భయం వేసింది, కానీ ఇంకా అలా ఏం రాలేదండి. ఇంక ఇక్కడైతే కరివేపాకు కూడా వేసుకున్నాను దీంట్లోకి అయితే. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి ఈరోజు అయితే. ఇంకా నిన్న వెల్లుల్లి ఒలిచాను కదా, అసలు అల్లం ఒలవడానికి టైం అంటే అల్లం పీల్ చేయడానికి టైమే కుదరలేదండి. ఇంకా ఈరోజైనా చేయాలనుకుంటున్నాను, చూడాలి. ఇంక ఇక్కడైతే పసుపు వేసుకున్నాకైతే ఇందాక ఫ్రై చే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలున్నాయి కదా, అవైతే దీంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టకూడదండి. మూత పెడితే ఏంటంటే దాంట్లో ఆవిరి ఉంటుంది కదా, ఆవిరంతా బెండకాయ ముక్కలలో పడి మొత్తం జిగురులా వస్తుందండి. ఇంకా మూత పెట్టకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ పెట్టుకున్నానండి నా కోసం అయితే. చెప్పాను కదా బాగా గొంతు నొప్పి లేస్తుంది అనేసి. సో దానికోసం అయితే నీళ్ళలో వేడి నీళ్ళలో అయితే పసుపు వేసుకొని తాగుతున్నానండి. ఇంకా ఈ బెండకాయది ఫ్రై చేసుకుంటూనే వెళ్ళి అయితే పాపకు స్నానం చేపించేసానండి. వచ్చేలోపు అయితే ఈ బెండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం కారం, కొంచెం ఉప్పు, లైట్గా కారం అయితే వేసుకుంటున్నానండి. కారం అయితే కొంచెమే వేసాను, మళ్ళీ కారం ఎక్కువైపోతుందేమో అనేసి. సాల్ట్ ఏంటంటే ఫస్ట్ కొంచెం తక్కువ వేసానండి. ఇంకా నేను పోపులో ఎక్కువ వేసానేమో అనుకొని తక్కువ వేసాను. కాకపోతే పోపులో మళ్ళీ గుర్తొచ్చింది కొంచెమే వేసానని. ఇంకా దీంట్లో ఇంకా కొంచెం అయితే వేసి కలిపేసి ఇంకా మళ్ళీ ఒక వన్ మినిట్ అలా ఉడికించి ఇంకా పైనుంచి అయితే కొత్తిమీర వేస్తానండి. బెండకాయ ఫ్రై చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అయితే అంతే బాగుందండి. ఇంకా దీన్నైతే దించి పక్కన పెట్టానండి. ఈ స్టవ్ మీద అయితే ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. సో సేమియా ఉప్మా నిన్ననైతే ఇంకా దోశ పిండికి నానబెట్టుకుందాం అనుకున్నాను, నానబెట్టలేదండి. దానివల్ల ఈరోజు మళ్ళీ ఉప్మా టిఫిన్ అయిపోయిందండి. ఇంకా దీనికోసం కూడా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అయితే ఇంక ఇప్పుడు అంటే మూకుడు పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, ఆవాలు అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. సో ఇంకా ఈ ఉప్మా ప్రిపేర్ చేసుకుంటూనే పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను కూడా అండి. చెప్పాను కదా ఎక్కడ లేట్ అయిపోతుందేమో అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారండి. ఇంకొక సైడ్ నుంచి తను పిలుస్తూనే ఉన్నారు, అంటే పిల్లల్ని పూజ గదిలోకి రానివ్వకు అనేసి. మా బాబు ఏంటంటే కరెక్ట్ ఉంటాడు ఉంటాడు పూజ గదిలోకి వెళ్ళి ఇంకా టాయిలెట్ చేస్తూ ఉంటాడండి. సో అదొకటి టెన్షన్. ఇంకా మా హస్బెండ్ అయితే పిలుస్తూనే ఉన్నాడు. ఇంకా నేను బాబుని చూసుకుంటూ ఇటు ఉప్మా ప్రిపేర్ చేసుకుంటూ పాపనైతే రెడీ చేస్తానండి. ఇంకా ఈ ఉప్మా దీంట్లో వాటర్ పోసేసి వెళ్ళాను. నేను వచ్చేలోపు మరిగిపోయాయి. ఇంకా వచ్చి అయితే అంటే సేమియా ఉంటుంది కదా అది వేసానండి. అది వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి వెళ్ళాను. ఇంకా నేను వచ్చేసరికి ఇదైతే ఉడికిపోయిందండి. ఇంకా యాక్చువల్లీ మా పాపకి హోంవర్క్ చేపిస్తున్నాం ఇప్పుడైతే, అందుకనేసి నేను మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఉప్మా అయితే మాడినట్టు అయిందండి. రోజు ఈవినింగ్ టైంలో హోంవర్క్ చేపిస్తా చేపిస్తా అంటాడు మా హస్బెండ్. ఇంకా తను పోస్ట్ పోన్ చేస్తూ అలా చేపియడండి. ఇంకా మార్నింగ్ మళ్ళీ హడావిడిగా చేపియాల్సి వస్తుంది. దానివల్ల స్కూల్కి లేట్ అయిపోతుంది. ఇంకా ఒకవేళ హోంవర్క్ చేపియకపోయామనుకో స్కూల్లో టీచర్స్ ఇంకా బెదిరిస్తున్నారటండి. దానికి మా పాప భయపడిపోతుంది. రోజు ఈ హోంవర్క్తోనే పొద్దు పొద్దున గొడవ అయిపోతుందండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఇంక ఇదైతే కొత్త డ్రెస్సే అండి. ఈరోజు అంటే ముక్కోటి ఏకాదశి కదా అనేసి కొత్త డ్రెస్ వేసుకున్నాను. మొన్న అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టానండి ఈ డ్రెస్సులు అయితే. సో ఒక ఫోర్ అలా ఆర్డర్ పెట్టాను. డైలీ వేర్కి అస్సలు డ్రెస్సులు లేకుండే అండి, అందుకనేసి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక్కటైతే సెవెన్ ఫిఫ్టీయో సెవెన్ హండ్రెడ్ అలా పడ్డాయండి. నాకైతే కొంచెం బెటర్గానే అనిపించాయి. క్లాత్ అలా బాగుంది. నైటీల కంటే ఇవి కొంచెం బెటర్ కదండి డైలీ వేర్కి వేసుకోవడానికి అయితే. సో మొత్తానికైతే ఇంకా బట్టలు కూడా ఎండేసానండి.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందరూ పూజ చేశారా అండి? నేనైతే ఇంక ఇప్పుడే కంప్లీట్ చేస్తాను పూజ అయితే. అంటే మా హస్బెండే చేశారండి, ఇంకా నాకు లేట్ అయిపోతుందని తను చేస్తారు. టెన్ థర్టీ లోపే చేయాలంటే. సో ఇంక ఇప్పుడు హస్బెండ్ ఆఫీస్కి, పాప స్కూల్కి వెళ్ళిపోయింది, నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా బాబు చూడండి. సో ఇప్పుడైతే ఇంకా బాబుని పడుకోబెట్టి తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ అను, హాయ్ అను, హాయ్. సో మీరు ఏం చేస్తున్నారు? ఇంకా పూజ కంప్లీట్ చేశారా? టెంపుల్కి వెళ్ళారా? కామెంట్ చేయండి. మేమైతే టెంపుల్కి వెళ్ళట్లేదండి, ఇంకా ఇంట్లోనే పూజ అయితే చేస్తాను. సో ఇంక ఇప్పుడైతే మా బాబుని పడుకోబెడతానండి.
తప్పుకో. ఇంకా మా బాబునైతే అలా పడుకోబెట్టేసానండి. తను పడుకునే ముందు చూడండి నిద్ర వచ్చి ఎలా చేశాడో. సో ఇంక ఇప్పుడేంటి ఈ గెటప్లో ఉన్నాడు అనుకుంటున్నారా? మా బాబుని పడుకోబెట్టి ఇంకా నా పనులన్నీ చేసుకున్నాను. తర్వాత తనైతే లేచాడండి. ఇంక ఇది ఆఫ్టర్నూన్ టైంలో మా హస్బెండ్ లంచ్కి వచ్చారండి. ఇంకా తను లంచ్ చేశాకైతే నేను మా అంటే మా బాబుకి ఇలాంటి డ్రెస్ వేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇది మా పాప డ్రెస్ అండి. ఇంకా తనకు ఒకసారి వేసి ఫోటోలు దింపుదామనేసి అనుకుంటున్నాను. ఇంక ఈరోజు ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కదా అనేసి అయితే ఈ డ్రెస్ వేసానండి. యాక్చువల్లీ హెయిర్ స్టైల్ మంచిగా వేద్దాం అనుకున్నాను. కాకపోతే మా బాబు ఏంటంటే అస్సలు జుట్టు ముట్టుకొనివ్వట్లేదండి. నేనేమో మెయిన్ హెయిర్ స్టైల్ వేసి డ్రెస్ చేద్దామనేసి ఈ డ్రెస్ వేసాను. కాకపోతే తను ఇంకా వేయనీయలేదు. మొత్తానికి ఎలానో అలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా వీడియోలో చూడండి మా బాబు అటు ఇటు ఎలా తిరుగుతున్నాడో. నాకైతే భలే నచ్చాడండి మా బాబు అయితే ఈ గెటప్లో. మా హస్బెండ్ ఏమో నీకు ఈ పిచ్చి ఆనందం ఏంటి అనేసి అంటున్నారు. అంటే అబ్బాయిలకి అమ్మాయిల డ్రెస్ వేయాలనేది పిచ్చి ఆలోచన ఏంటి అనేసి. నాకేమో అలా మా బాబుని క్యూట్గా చూసుకోవడం అంటే ఇష్టం అండి. యాక్చువల్లీ అబ్బాయిల కంటే అమ్మాయిలే బాగుంటారు కదా, అంటే డ్రెస్సులలో ఇలాంటి డ్రెస్సులు వేస్తే. ఇంకా అబ్బాయిలకి ఏముంటాయి చెప్పండి డ్రెస్సులు? నార్మల్గా ఇంకెప్పుడు ఉండేది జీన్స్ ప్యాంట్లు, నిక్కర్లు, టీషర్ట్లు. అదే అమ్మాయిలకైతే చాలా వెరైటీ డ్రెస్సులు ఉంటాయి కదా. అమ్మాయిలను మనం ఎంత మంచిగా అయినా రెడీ చేయవచ్చు కదండి. ఇంకా అబ్బాయిలను మనం రెడీ చేయడానికి కూడా ఏముండదు. సో నాకైతే అబ్బాయి ఉండాలని ఉంటుంది, కాకపోతే అమ్మాయిలు అంటేనే ఎక్కువ ఇష్టం అండి. అమ్మాయిలు అయితే క్యూట్గా అనిపిస్తారు. సో మా బాబుని అలా ఆ గెటప్ వేసి అయితే చూసుకోవాలని అనిపించింది.
అందుకే అలా అయితే రెడీ చేశానండి. ఇంక ఇక్కడ ఇదైతే ఈవినింగ్ టైం అండి, త్రీ థర్టీ అలా అవుతుంది. ఇంకా బోళ్ళన్నీ తోమేస్తున్నానండి. ఇవి పొద్దున్నుంచి ఉన్న బోళ్ళండి, ఇంక ఇప్పుడు తోముతున్నాను ఇవన్నీ అయితే. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అవుతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తోముదామనేసి అయితే ఇంకా ఈ బోళ్ళన్నీ తోమేశాను. నెయ్యి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ అంత టైం లేకుండే అండి. ఇంకా దాన్ని అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు తయారు చేద్దాం నెయ్యి అన్నట్టుగా అయితే. అంటే పొద్దున వెన్న తీసి బయట పెట్టానని చెప్పాను కదండి, ఇంకా అదంతా కరిగింది. మళ్ళీ దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఏమో పాపను తీసుకురావడానికి వెళ్ళాడండి. ఇంకా మా బాబు అయితే ఒకటే ఏడుపండి, మా హస్బెండ్తో వెళ్తా అనేసి. మార్నింగ్ టైంలో అయితే కొంచెం మంచిగానే ఉంటున్నాడు, వెళ్ళేటప్పుడు కొంచెం అర్థం చేసుకొని. కాకపోతే ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇంకా తనని కూడా తీసుకెళ్ళాలనేసి ఒకటే ఏడుపండి. సో ఇంకా నేను కూడా బోళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కడుగుతున్నాను, వెళ్ళి బాబుని ఎత్తుకోవాలనేసి అయితే. కొద్దిసేపు ఏడ్చినా పర్లేదు వదిలేయాలనిపిస్తుంది అండి నాకైతే. కాకపోతే బాగా ఏడుస్తుంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బోళ్ళన్నీ కడిగేసానండి. ఈ రోజు అయితే అసలు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎంత డిస్టర్బ్ చేస్తున్నారో పిల్లలైతే. ఇంకా హాలిడేస్ వస్తే ఇలానే ఉంటుందండి నాకైతే. పని అవ్వదు, ఇటు ఈ యూట్యూబ్ వర్క్ అవ్వదు, ఏది అవ్వదండి సరిగా అయితే. పిల్లలతోనే సగం టైం అంతా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇది నైట్ డిన్నర్లో కండి రైస్ కడుగుతున్నాను. పొద్దునైతే ఇంకా కర్రీ అయిపోయింది, అన్నం అయిపోయిందండి. ఈరోజు కర్రీ బాగుందని చెప్పాను కదా ఇంకా. సో ఇప్పుడు ఏదైనా ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఇంకా రైస్ అయితే కడిగానండి. యాక్చువల్లీ ఏమైందంటే మా నిమ్మ చెట్టుది ఒక పెద్ద కాయ రాలిందంట. ఇంకా మా హస్బెండ్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసరికి చెట్టు కింద ఉందంట. సో దాన్ని అయితే తీసుకొని ఇంట్లోకి వచ్చారండి. ఇంక ఇప్పుడు అదే లెమన్ రైస్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఈ అల్లం అయితే ఇంకా బయట కూర్చొని అయితే గ్రేట్ చేశానండి. పక్కన ఆంటీ వాళ్ళందరూ కూర్చుంటే ఈవినింగ్ టైంలో అయితే కాసేపు కూర్చొని ఇంకా దీన్ని మొత్తం అదే దానికి గ్రేట్ అంటున్నా ఏంటి పీల్ చేశానండి. సో తర్వాత షటిల్ అదంతా ఆడేసి ఇంకా నైట్ ఇంట్లోకి వచ్చాక రైస్ కడిగి అల్లం కట్ చేసుకుంటున్నాను. ఇంకా అల్లం మొత్తం కట్ చేసి అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా వెల్లుల్లి అయితే నిన్ననే తీసాను కదండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఆంటీ వాళ్ళు అడుగుతున్నారు పండక్కి వెళ్ళట్లేదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నావు అనేసి. ఇంకా ఇక్కడ ఏంటంటే పండుగలు వచ్చినా ఏదొచ్చినా ఈ మినిమం ఈ పనులు అయితే చేసుకుంటారు కదండి ఎవరైనా. సో మినిమం అంటున్నాను, అసలు ఈరోజు ఏం మాట్లాడుతున్నానో నాకైతే అర్థం అవ్వట్లేదండి అసలు. అంటే క్యాజువల్గా ఇవన్నీ చేసుకునే పనులే కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడం, ఇంకా అప్పాలు చేసుకోవడం, ఇల్లు దులుపుకోవడం ఇవన్నీ అయితే. కాకపోతే నేనేంటంటే ఇంకా మళ్ళీ వచ్చి పండగకి వెళ్ళొచ్చాక ఈ పనులన్నీ ఎందుకనేసి ముందే చేసుకొని పోతున్నానండి. ఇంకా మొన్న ఎప్పుడో తీసుకొచ్చాము ఇది కూడా అల్లం వెల్లుల్లి ఖరాబ్ అయిపోతుందని అయితే తీసానండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకొని తర్వాత పిల్లలకైతే స్నానాలు చేపించేసానండి. అంటే అంటే ఇది ప్రిపేర్ చేయడానికి వచ్చే కంటే ముందే పిల్లలకైతే నీళ్లు పెట్టానండి. ఇంకా నేను ఇది చేసేలోపు పిల్లలకైతే నీళ్లు కూడా కాగాయి. వెళ్ళైతే స్నానాలు చేపించేసానండి. ఇంకా ఫస్ట్ మా బాబుకు స్నానం చేపించేసాను. సో ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి పట్టాను కదండి. ఇంకా మా బాబు అయితే ఏడ్చాడు, కళ్ళు మండినట్టున్నాయండి. అసలు హ్యాండ్ వాష్ కూడా చేసుకోలేదు నేను. ఎప్పుడైనా పాపకు ఫస్ట్ చేపిస్తాను, తను కొంచెం తట్టుకుంటుందండి.
ఇంకా ఈరోజు బాబుకి అలా అయిపోయింది. కొద్దిసేపు ఏడ్చి ఇంకా తర్వాత అయితే సైలెంట్‌గా ఉన్నాడండి. ఇంకా నేనైతే కిచెన్‌లోకి వచ్చేసి స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను. ఇంకొక సైడ్ ఏమో దోస పిండి అయితే పట్టుకుంటున్నానండి. ఈరోజు అయితే దోస పిండి నానబెట్టడం మర్చిపోయాను. త్రీ ఓ క్లాక్ అలా నానబెట్టానండి. ఇంకా అప్పుడు కొన్ని వేడి నీళ్ళు పోసి అయితే నానబెట్టాను, ఫాస్ట్‌గా నానుతుంది అనేసి. ఇంక ఇప్పుడు టైం సెవెన్ ఓ క్లాక్ అలా అవుతుందండి. ఇప్పటి వరకు అయితే నానిపోయిందిలేండి. Minimum four to five hours చాలంటారు కదా. ఇంకా నేను హాట్ వాటర్ పోసేసరికి కొంచెం ఎక్కువగానే నానింది. దీన్ని అయితే మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే అన్నం కూడా ఉడుకుతుందండి. లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. జలుబు అయితే ఫుల్గా ఉందండి. ఇంకా జలుబు ఉన్నప్పుడు లెమన్ రైస్ తినకూడదు అంటారు కదా. కాకపోతే కొంతమంది ఏంటంటే జలుబు ఉన్నప్పుడు ఇంకా లెమన్ తింటేనే తగ్గుతుంది అంటారు. ఏంటో ఏమో కానీ ఇంకా ఇప్పుడు మందం ఇన్స్టెంట్గా చేయడానికి అయితే అదొకటే ఉందండి. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అలా చేద్దాం అనుకుంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, ఇంకా ఎగ్ కూడా తినకూడదు. అందుకనేసి లెమన్ రైసే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంక ఇదైతే దోసపిండి అయితే మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే తీస్తున్నాను గ్రైండర్లో నుంచి అయితే. ప్రతిసారి చెప్తూ ఉంటాను నాకైతే ఇదే పెద్ద టాస్క్ అనేసి. అటు కొంచెం అంటించుకుంటూ ఇటు కొంచెం అంటించుకుంటూ సగం కింద సగం మీద అయితే తీస్తూ ఉంటానండి. ఇక్కడ కొంచెం తీసాకైతే మళ్ళీ కొంచెం వాటర్ పోసి రాళ్ళు ఉంటాయి కదా గ్రైండర్వి, అవి మొత్తం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని అయితే ఇంకా గిన్నెలోకి వేసుకున్నాను ఆ వాటర్ కూడా. ఇంక ఇక్కడ చూసారు కదా, దోస పిండి అయితే మొత్తం ఈ గిన్నెలోకి వేసుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఇంకా లెమన్ రైస్ చేద్దామనేసి అయితే ఈ అన్నంలోకి అయితే ఫస్ట్ కొంచెము ఆయిలు, ఉప్పు అవన్నీ వేసుకొని తర్వాత అయితే ఈ నిమ్మకాయ రసం పిండుకుంటున్నానండి. అన్నం అయితే కొంచెం వేడివేడిగానే ఉంది. కాకపోతే ఇంకా అది చల్లారితే అంటే చల్లారే వరకు చూడాలంటే అంత టైం లేదండి. ఇంకా పిల్లలకు కూడా ఆల్రెడీ ఆకలి అవుతూ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయాలని చేస్తున్నానండి. నిమ్మకాయ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, అసలు అది ఏకోసారి కొమ్మలకు దాచుకొని ఉందో అర్థం కాలేదండి. మాకైతే కనిపించలేదు, సడన్గా కింద పడి ఉంది. ఇంకా మా హస్బెండ్ చూసారు కాబట్టి సరిపోయిందండి. లేదంటే ఇంకా ఎవరో గొర్రెలను కాసేటోళ్ళు ఎవరో ఒకరు తీసుకొని ఉండేవాళ్ళు. సో ఇంక ఇక్కడ ఈ లెమన్ అయితే మొత్తం కట్ చేసుకొని ఇంకా రసం అయితే అన్నంలోకి పిండుకుంటున్నానండి. అసలు వేడివేడి అన్నంలోకి నిమ్మరసం పిండకూడదు అంటారు, కాకపోతే ఇప్పుడు నాకు అంత టైం లేదనేసి ఇంకా పిండేసి మొత్తం అయితే కలుపుతున్నాను. చెప్పాను కదా దీంట్లో కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, ఇంక నిమ్మరసం వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. ఇదంతా కలిపి అయితే దీన్ని పక్కన పెట్టేశానండి. యాక్చువల్లీ దీన్ని వేరే బేషన్లో వేసి కలుపుదాం అనుకున్నాను, కానీ ఇంకొక గిన్నె అంటే ఎందుకనేసి ఇంకా అన్నం గిన్నెలోనే కలిపేసానండి. తర్వాత అయితే ఇంకా పోపు పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ పోపులోనే వేస్తాను నిమ్మరసము. ఇంకా పోపులో వేస్తే ఏంటంటే చేదెక్కుతుంది అనేసి అంటున్నారండి, అందుకనేసి మళ్ళీ అన్నంలో వేసాను. ఇంక ఇక్కడైతే పోపు చాలా సింపుల్గా పెడుతున్నాను. ఆయిల్లోకి అయితే ఇంకా జీలకర్ర అలాగే ఆవాలు వేసుకున్నాను. తర్వాత అయితే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా అవి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ పోపులో కూడా కొంచెం సాల్ట్ అయితే వేస్తాను, కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలనేసి. సో ఇవన్నీ ఒకసారి కలుపుకొని అయితే ఇంకా దీంట్లోకి అయితే కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఇందాక అల్లం వెల్లుల్లి అంటే పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ మిక్సీ జార్ను కూడా కొంచెం ఇట్లా కడిగినట్టు చేసి ఆ వాటర్ కూడా దీంట్లోకి పోసాను, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి.
అది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కదండీ! ఆ ఫ్లేవర్ అయితే చాలా బావుంటది. అందుకనేసి అది కొంచెం వాటర్ పోసి తర్వాత అయితే కొంచెం పసుపేసుకున్నానండి. ఇంకా ఫైనల్‌గా అయితే కొత్తిమీర వేసేసి అంతా కలిపేసి ఇంకా రైస్‌లోకైతే వేసుకున్నాను. ఆ అన్నంలో ఏంటంటే ఆ అన్నం గిన్నె చిన్నగా అయిపోయిందండి. అస్సలు కలప రావట్లేదు. మళ్ళీ ఇంకా నేను ఎలాగో అంట్లు కావద్దనుకుంటాను గానీ, ఇంకా అంట్లు ఎక్కువగానే అయితాయండి. దీనంతా తీసి ఇంకొక గిన్నెలోకైతే వేస్తాను. అప్పుడు కలపొచ్చిందండి మంచిగా అయితే. మా పిల్లలకైతే ఈ లెమన్ రైస్ బాగా నచ్చిందండి. మంచిగా తిన్నారు. ఇంకా చేసిందే బెటర్ అనిపించిందండి నాకైతే. ఇంక ఇప్పుడు ఏదైనా కర్రీ చేసినా గానీ అంత ఇష్టంగా తినేవారో లేదో గానీ ఈ లెమన్ రైస్ అయితే బాగా తిన్నారు. ఇంకా జలుబుందని ఒకటే ఆలోచించా కానీ, ఇంకా జలుబున్నా గానీ ఇదే కొంచెం నోటికి టేస్టీ అనిపిస్తుందండి. సో, మొత్తం అయితే ఇలా కలుపుకున్నాను. ఇంకా కలిపేసి మా హస్బెండ్‌కి అయితే పెట్టిచ్చేసానండి ఫస్ట్ అయితే. ఇంకా తను టేస్ట్ చూసి చాలా బావుందన్నారు. ఇంకా తర్వాత నేను పిల్లలకి పెట్టుకెళ్ళి అయితే తినిపించేసానండి. ఈరోజు కూడా ఇంక ఎక్కడి పనులు అక్కడే పెట్టాను. ఓన్లీ బోల్లే తోమాను. మిగిలినవి ఏమీ సర్దలేదండి. ఇంకా పిల్లలైతే పడుకోవడానికి రారా అంటే ఇంకా వచ్చేసాను. మా పాప చూడండి కాళ్ళు నొప్పులేస్తున్నాయనేసి వాళ్ళ నాన్నతో అయితే ఎలా నొక్కించుకుంటుందో. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకా మా బాబు అయితే చూడండి ఎలా పడుకున్నాడో. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంక ఈరోజు వీడియో అయితే మీకు కొంచెం బోర్ కొట్టించుంటది. నేను ఏదో చెప్దాం అనుకున్నాను కానీ ఈరోజైతే చెప్పలేకపోయానండి.